జై శ్రీరామ్. అయోధ్య నుంచి వచ్చిన అక్షంతలను పూజ చేసిన తర్వాత ఎలా భద్రపరుచుకోవాలి? విగ్రహ ప్రతిష్టాపన సందర్భంగా రామభక్తులు ఇంటింటికి వెళ్ళి అయోధ్య అక్షతలను అందరికీ పంచారు. అయితే రామమందిరము నుంచి వచ్చిన ఈ అక్షంతలతో ఎలా పూజ చేయాలో అందరికీ తెలుసు. అయితే పూజ చేసిన తర్వాత ఈ అక్షతలను ఎలా భద్రపరుచుకోవాలి, ఈ అక్షతలు ఎక్కడెక్కడ ఉపయోగించాలి అనే విషయాల గురించి ఈరోజు ఈ వీడియోలో క్లుప్తంగా తెలుసుకుందాం. దయచేసి వీడియో నచ్చితే లైక్ చేయండి. అయోధ్య నుంచి వచ్చిన శ్రీరామ అక్షతలు మన ఇంట్లో ఉన్న బియ్యం గింజలతో వృద్ధి చేసుకొని పూజ చేసుకోవాలి. ఇలా పూజ చేసుకున్న అక్షతలకు అత్యంత శక్తి ఉంటుంది. కాబట్టి శక్తివంతమైన అయోధ్య అక్షతలను భద్రపరిచేటప్పుడు కొన్ని నియమాలు తప్పక పాటించాలి. మనకు ఇష్టం వచ్చినట్టుగా అక్షంతలు భద్రపరచకూడదు. అలా చేస్తే ఈ అక్షతలకు ఉన్న శక్తి అంతా పోతుంది. పూజ చేసుకున్న అక్షతలను ఒక పసుపు వస్త్రంలో వేసి మూటలాగా కట్టాలి. ఈ పసుపు వస్త్రం మూట మీద సింధూరముతో లేదా కుంకుమతో శ్రీరామ అని రాసి మీ పూజ గదిలో భద్రపరుచుకోవచ్చు. నిత్యం దీపారాధన చేసేటప్పుడు ఈ అయోధ్య అక్షతలకు ఉన్న పసుపు వస్త్రం మూటకు కూడా ధూపం వేస్తూ ఉండాలి. ఇలా ప్రతిరోజు అక్షతలను రాముల వారి ఫోటో ముందు ఉంచి పూజ చేస్తే చాలా మంచిది. పూజ చేసిన తర్వాత 108 సార్లు శ్రీరామ జయరామ అని జపం చేయాలి. అప్పుడు ఈ అక్షతలకు ఉన్న శక్తి రెట్టింపు అవుతుంది. మీకు అక్షతలు అవసరమైనప్పుడు మూటను తెరిచి అక్షతలను తీసుకోవచ్చు. ఇలా ప్రతిరోజు పూజ చేయలేని వారు కనీసం వారంలో ఒక మంగళవారం రోజున ఇంట్లో పూజ చేసుకుని అయోధ్య అక్షతలకు ధూపం వేసి అవి తలపైన వేసుకొని మీ దగ్గరలో ఉన్న ఆంజనేయ స్వామి దేవాలయానికి వెళ్ళి తమలపాకులను హనుమంతునికి సమర్పించండి. ఇలా చేస్తే శ్రీరాముల వారి అనుగ్రహం, హనుమంతుని ఆశీర్వాదం మీ కుటుంబంపై ఎల్లవేళలా ఉంటుంది. అలాగే ప్రతిరోజు పూజ గది ముందు కూర్చొని శ్రీరామ జయరామ అంటూ జపం చేసినా సరిపోతుంది. ఇలా ప్రతిరోజు తప్పనిసరిగా జపం చేయాలి. అప్పుడే ఆ అక్షతలకు ఉన్న మహిమ వల్ల మీకు రాముల వారి ఆశీర్వాదం లభిస్తుంది. ఈ అక్షతలు ప్రతినిత్యం పూజ గదిలో ఉంటేనే మంచిది. అలా అని గాలి తగలని ప్రదేశంలో ఈ అక్షతలను ఉంచితే అవి పాడైపోయే అవకాశం ఎక్కువగా ఉంది. ఈ పవిత్రమైన అక్షతలు పాడైపోతే అది మహాపాపం. కాబట్టి అక్షతలను భద్రపరిచేటప్పుడు తగిన జాగ్రత్తలు తప్పక తీసుకోవాలి. ఇంట్లో మైల ఉన్నప్పుడు పొరపాటున కూడా అయోధ్య అక్షతలు ఉన్న మూటను ఎట్టి పరిస్థితులలోనూ తాకకూడదు. అలా చేస్తే పవిత్రమైన అక్షతలు అపవిత్రం అవ్వవచ్చు. పూజ గదిలో పెట్టలేము అని అనుకునేవాళ్ళు ఒక ఎర్రటి వస్త్రంలో లేదా పసుపు వస్త్రంలో ఈ అక్షతలను వేసి మీ బీరువాలో కానీ డబ్బులు పెట్టే చోట కానీ భద్రపరచుకోవచ్చు. ఇలా చేస్తే ఆ శ్రీరాముని ఆశీస్సులతో మీకు ఐశ్వర్య వృద్ధి చెందుతుంది. ఒకవేళ మీరు బీరువాలో భద్రపరుచుకుంటే మీ బీరువా తలుపు మీద గంధంతో శ్రీరామ అని రాసి స్వస్తిక్ గుర్తు వేయాలి. ఇలా చేస్తే మీ ఇంట్లో ధన ప్రవాహం బాగా ఉంటుంది. శ్రీరాముని దయ వల్ల ధన ధాన్యాలకు లోటు ఉండదు. అద్దం ఉన్న బీరువాలో మాత్రం అక్షతలను భద్రపరచకూడదు. ఎక్కడికైనా ముఖ్యమైన పని కోసం బయటకు వెళ్ళేటప్పుడు ఈ పవిత్రమైన అక్షతలను తలపై వేసుకుని వెళితే రాముల వారి ఆశీస్సులు మీపై ఎల్లవేళలా ఉంటాయి. మీ ఇంట్లో మీ కూతురు పెళ్లి జరిగినప్పుడు రామ మందిరం నుంచి వచ్చిన అయోధ్య అక్షతలను తలంబ్రాల బియ్యంలో కలపండి. ఇలా చేయడం వల్ల పుట్టింట్లో అత్తింట్లో ఆనందం, శాంతి, శ్రేయస్సు ఉంటుంది. కొత్త పెళ్లి కూతురు తన అత్తవారింట్లో మొదటిసారిగా వంటగదిలో పాలు పొంగించేటప్పుడు రామాలయము నుంచి వచ్చిన ఈ అక్షతలలో ఒక 2 గింజలు పాలలో వేసి పాలు పొంగించవచ్చు. ఇలా చేస్తే అత్తమామలతో సత్సంబంధాలు బలపడతాయి. రాముడితో పాటు హనుమంతుడి ఆశీస్సులు కూడా లభిస్తాయి. ఈ పవిత్రమైన అక్షతలను మీ పిల్లల తలపై వేసి దీవిస్తే మంచి విద్యాబుద్ధులు లభిస్తాయి. అలాగే వివాహం అయిన వారు వేసుకుంటే దాంపత్య జీవితంలో ఎటువంటి కలహాలు లేకుండా ఆనందంగా జీవిస్తారు. నిత్యం రామనామం జపిస్తే చాలా మంచి జరుగుతుంది. శ్రీరామనామాన్ని ఉచ్చరించేటప్పుడు రా అనగానే మన నోరు తెరుచుకొని మన లోపల ఉన్న పాపాలన్నీ బయటికి వచ్చి ఆ పాపాలు అగ్ని జ్వాలలలో పడి దహించుకుపోతాయట. అలాగే మా అనే అక్షరం ఉచ్చరించినప్పుడు మన నోరు మూసుకుంటుంది కనుక బయట మనకు కనిపించే ఆ పాపాలు ఏవి మనలోకి ప్రవేశించలేవట. అందువలనే మానవులకు రామనామ స్మరణ మిక్కిలి జ్ఞానాన్ని, జ్ఞానరాహిత్యాన్ని కలిగిస్తుందట. కాబట్టి ప్రతినిత్యము రామనామము జపించి పుణ్య ఫలితాన్ని పొందవచ్చు. రామనామాన్ని తారక మంత్రం అని పిలుస్తారు. తారక మంత్రాన్ని జపించడం వల్ల పుట్టుక నుంచి మరణం వరకు మన జీవితం సాఫీగా సాగుతుందని పండితులు అంటున్నారు. చెడు కర్మలను మంచిగా మార్చుకోవడానికి ఈ రామనామము సహాయపడుతుంది. కాబట్టి అత్యంత శక్తివంతమైన రామనామాన్ని ఎల్లప్పుడూ జపిస్తూ ఉండండి. శ్రీరామ జయ రామ జయ జయ రామ, ఇది 13 అక్షరాల రామమంత్రం. ఈ మంత్రాన్ని జపించడం వల్ల విశేష పుణ్యం లభిస్తుందట. సమర్థ రామదాసు ఈ మంత్రాన్ని 13 కోట్ల సార్లు జపించి రాముడి ప్రత్యక్ష దర్శనం పొందాడని పురాణాలు చెబుతున్నాయి. కాబట్టి ఈ నామ జపం మంచి ఫలితాన్ని ఇస్తుంది. రామనామం జపించడం కానీ రామకోటిని రాయడం కానీ ఆచరిస్తే ఎన్నో శుభాలు కలుగుతాయి. ప్రతిరోజు 108 సార్లు శ్రీరామ అని జపిస్తే చాలా మంచిది. ఏ నామమైనా పలికితే ఆ నామం యొక్క దేవుడు మాత్రమే పలుకుతాడు. అదే శ్రీరామ అనే నామములో రాముడు ఒక్కడే పలుకుతారు అనుకోవడం పొరపాటు. శ్రీరామ అనే నామం స్మరిస్తే ఆరుగురు దేవతలు పలుకుతారట.
అది ఎలాగంటే రామ అంటే రాముడు పలుకుతారు అని తెలిసిందే. రామ అనే నామం ఉన్న చోట అందరికన్నా ముందుగా వచ్చి ఆ నామాన్ని విని ఆనందించేది ఆ హనుమంతుడే. శ్రీ అంటే మహాలక్ష్మి, రా అంటే విష్ణువు పలుకుతాడు, మా అంటే శివుడు పలుకుతాడు. శివుడు ఉన్న చోట పార్వతీదేవి ఉంటుంది. ఇలా ఒక్క నామం పలికితే ఆరుగురు దేవతలు వచ్చి ఆశీర్వదిస్తారు. శ్రీరామ శ్రీరామ అని అంటూనే ఉందాము. మన ఈ మానవ జన్మను తరించుకుందాము. జై శ్రీరామ్.